భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. శ్రీకృష్ణుడు పలికెను, ఓ భరతవంశీయుడా! ఆ సమయమున నవ్వుచు శ్రీకృష్ణుడు ఇరుసేనల నడుమ దుఃఖమగ్నుడైన అర్జునునితో ఇట్లనెను. హృషీకేశుడు మరియు గుడాకేశుడు అను ఇరువురు సన్నిహిత మిత్రుల మధ్య సంభాషణము జరుగుచుండెను. మిత్రులుగా వారిరువురును సమాన స్థితి యందుండిరి. కానీ వారిలో ఒకరు స్వచ్ఛందముగా మరొకరికి శిష్యుడయ్యెను. మిత్రుడు శిష్యునిగా మారగోరినందున శ్రీకృష్ణుడు నవ్వుచుండెను. సర్వేశ్వరునిగా అతడు సదా తన ఉన్నత స్థానమునందే నిలిచియుండును. అయినను తన భక్తుడు కోరినట్లు మిత్రునిగా గాని, పుత్రునిగా గాని, ప్రియునిగా గాని వర్తించుటకు భగవానుడు అంగీకరించును. కనుకనే భక్తుడు తనను గురువుగా అంగీకరించినంతనే అతడు ఆ స్థానమును స్వీకరించి శిష్యునితో అవసరమైన గాంభీర్యముతో సంభాషించెను. సర్వులకు లాభము కలుగునట్లుగా ఆ గురు శిష్యుల నడుమ సంభాషణము ఇరుసేనల సమక్షమున బహిరంగముగా జరిగినట్లు తెలియుచున్నది. కనుకనే భగవద్గీత బోధనలు ఒక ప్రత్యేక వ్యక్తికి గాని, సంఘమునకు గాని, జాతికి గాని సంబంధించినది కాకుండా మానవులందరి కొరకై నిర్దేశింపబడి ఉన్నవి. శత్రుమిత్రులందరూ సమానముగా దానిని వినుటకు అర్హులైయున్నారు.
Krishna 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 Hare Hare, Radhe Krishna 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 Hare Hare.